హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మా ఛానల్లో మీ బిజినెస్ సంబంధించిన ప్రమోట్ చేయాలి అంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి అనురాధ సిల్క్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా wholesale shop అండి. vastralata లో అయితే ఉంటుంది. vastralata లో షాప్ నెంబర్ 42 అండ్ 69లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇది కంప్లీట్గా డైలీ వేర్ sarees నుంచి fancy sarees, latest trending Sreeleela sarees, Jimmychoo sarees, pattu sarees, fancy pattu sarees, ఆ లెహెంగా సెట్స్ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయండి. కలెక్షన్ వైజ్గా చూస్తే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. వన్స్ మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేయొచ్చు. వీళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ ఛాన్స్ అయితే మీరు మిస్ చేసుకోకండి, because నేను చూపించే వీడియో అయితే చాలా లిమిటెడ్గానే ఉంటుంది. స్టోర్ని విజిట్ చేస్తే హ్యూజ్గా అయితే మీరు గ్రాబ్ చేయొచ్చు. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ వచ్చేసరికి నేను ఈరోజు చూపించే వీడియో కంప్లీట్గా డైలీ వేర్ sarees నుంచి pattu sarees, లెహెంగా సెట్స్ అన్నీ అయితే కవర్ చేశాను. Let's get into the video.
మా సబ్స్క్రైబర్స్ కోసం ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
సిల్క్ sarees అండి, జార్జెట్ 400 పడుతుంది.
ఓకే ఓకే
డిజైన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
జార్జెట్
కింద వచ్చేసరికి మనకి స్కాలప్ వర్క్ అయితే వచ్చిందండి, కట్ వర్క్ మోడల్. మొత్తం వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ 400కి అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ కూడా వస్తాయి మళ్ళీ.
ఓకే అండి, ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్. ఇవి వచ్చేసరికి హల్దీస్ కి బాగా ప్రిఫర్ చేయొచ్చండి. వీటిలో మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇదిగోండి, ఒక్కొక్కటి ఏదైనా తీసుకున్నా కానీ 400 పడుతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి, జార్జెట్. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్ trending గా రన్ అవుతున్న డోలా సిల్క్ sarees అండి. కింద వచ్చేసరికి మనకి కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి ఎల్లో షేడ్.
కలంకారీ ప్రింట్ వస్తుంది మొత్తం.
ఓకే
శారీ మొత్తం అలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేసి ఇలా బుట్టా డిజైన్ వస్తుంది.
ఓకే అండి, కలంకారీ ప్రింట్స్ వచ్చి డోలాలో బాగా trending గా రన్ అవుతుంది కదండి. సో ఆ కలెక్షన్ కూడా ఉంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ర్యాండమ్ గా అయితే కొన్ని sarees అయితే చూపిస్తున్నాము.
డిజైన్స్ వస్తాయి ఇంకా.
వాటిలో మనకి కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా ఉందండి.
బాందిని డిజైన్ కూడా వస్తుంది దీంట్లో.
ఓకే అండి, బాగా trending గా రన్ అవుతున్నాయి అండి ఇవన్నీ.
బాందిని
మనకి ఫాస్ట్ మూవింగ్ sarees అని చెప్పుకోవచ్చు. వీటిలోనే మనకి కింద లేస్ వచ్చి కట్ వర్క్ వస్తుందండి.
వాటిలోనే కట్ వర్క్ వస్తుంది మనకి.
ఇప్పుడు pattu sarees కి బాగా ట్రెండ్ అవుతుంది కదా.
కట్ వర్క్ వచ్చి శారీ మొత్తం వస్తుంది.
ఓకే అండి,
పళ్ళు ఇది,
వచ్చేసరికి పళ్ళు ఎలిఫెంట్స్ డిజైన్ అయితే.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే, బుటీస్ అయితే వచ్చిందండి. మనకి ఓవరాల్ గా శారీ అంతా అయితే మనకి లేస్ అయితే రన్ అవుతుందండి, కట్ వర్క్ లేస్ అనేది. ఓకే, ఇదిగోండి, కింద వచ్చేసరికి మనకి కలంకారీ స్టైల్ లాగా ఎలిఫెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి.
ఇదిగోండి పళ్ళు ఇది.
ఓకే,
సారీ మొత్తం ఇంక ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది 750 పడుతుంది.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి? 750. ఓకే అండి. నార్మల్ వితౌట్ లేస్ వచ్చినవి అయితే 500.
500 అలా పడతాయి.
ఓకే అండి. మనం ఇంతకు ముందు చూపించిన కలెక్షన్ వచ్చేసరికి 500 కాస్ట్ అయితే పడుతుందండి. ఇది లేస్ వచ్చింది కాబట్టి సో దాని ద్వారా మనకి కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఓవరాల్ sarees కొన్ని అయితే డిజైన్ ఒకటే అన్నట్టు చూపించామండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి.
ఐటెంలోనే సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బార్డర్ అంతా వచ్చి.
ఓకే,
పళ్ళు ఇలా వస్తుంది.
మంచి పేస్టల్ షేడ్ అండి, చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది పళ్ళు వచ్చేసరికి.
ఒకసారి మొత్తం ఇంక ఇలా డిజైన్ వస్తుంది, ఫుల్ డిజైన్.
ఓకే, ఇవి కూడా మనకి కలంకారీ ప్రింట్స్ అండి.
బార్డర్ అంతా కట్ వర్క్ బార్డర్ వస్తుంది,
కట్ వర్క్ బార్డర్ వచ్చి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
సీక్వెన్స్ వస్తుంది.
మంచి పేస్టల్ షేడ్ అండి. లుక్ వైజ్ గా చాలా ఇంగ్లీష్ కలర్, చాలా లుక్ వైజ్ చాలా బాగుంది.
ప్రైస్ వచ్చి 1300 పడుతుంది.
1300. ఓకే అండి.
దాంట్లోనే ఇంకో కలర్ వస్తుందండి, అనదర్ కలర్, 2 కలర్స్ వస్తాయి. రేట్ వచ్చేసి 1300 పడుతుంది.
ఓకే అండి, మనకి ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అండి. మంచి పేస్టల్ షేడ్స్, పార్టీ వేర్ గా కూడా చిన్న చిన్న పార్టీస్ కి వాటికి కూడా ప్రిఫరబుల్ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ sarees అనమాట. లుక్ వైజ్ గా కూడా గ్రాండ్ గా అయితే అనిపిస్తుంది. కింద వచ్చేసరికి మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి మా సబ్స్క్రైబర్స్?
జార్జెట్ కలెక్షన్ చూపిస్తామండి.
ఓకే అండి.
ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది.
దాంట్లోనే మోడల్స్, షేడెడ్ మోడల్స్ వస్తాయి.
Okay, two shade model.
2 shade model.
Okay, half and half type అయితే వస్తుందండి sarees.
Blouse ఇలా వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి మొత్తం ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది.
జార్జెట్లోనే ఇగోండి, ఇది ఒక బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
వైట్ మీద రెడ్ షేడ్ అండి. ఓకే, ఇవన్నీ మనకి చూపించేవన్నీ ఫాయిల్ ప్రింట్స్ అండి. ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుంది కాబట్టి ఈ sarees కలెక్షన్ కూడా. వీటి ప్రైస్ ఎలా పడిద్దండి?
దీని వచ్చి 1200 పడుతుంది.
1200. ఓకే అండి. కింద బోర్డర్స్ కూడా వేరియేషన్ అవుతుంది చూడండి. ఒక్కొక్కటి స్మాల్ బార్డర్స్ ఉంది, మీడియం బార్డర్స్ ఉన్నాయి, సేమ్ కలర్ కావాలి అన్నా ఉన్నాయి, కాంట్రాస్ట్ కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. హాఫ్ అండ్ హాఫ్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మనకి బుటీస్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసరికి మనకి లైన్స్ వచ్చినాయండి. ఓకే,
ఇప్పుడు వచ్చి శ్రీలీల శారీ అండి, ఆన్లైన్లో బాగా trending లో ఉంది.
చాలా బాగా trending.
మల్టీ కలర్స్ వచ్చి బ్లౌజ్ కూడా ఇదిగోండి.
పుష్ప 2 sarees online sari ఇప్పుడు బాగా మోస్ట్ trending గా రన్ అవుతుందండి. పుష్ప 2 sarees అని, Sreeleela sarees అని. సో ఆ కలెక్షన్ కూడా ఉంది.
ఇదిగోండి, మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని వస్తాయి.
ఓకే అండి, దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
online trending. దీనికి వచ్చి 600 పడుతుంది.
600కి మనకి అవైలబుల్ గా ఉందండి.
ఫోటో ఇదిగోండి, ఫోటో వచ్చి ఇట్లా పడుతుంది.
ఓకే అండి, జస్ట్ 600కి మనకి Celebrity sarees అయితే వస్తున్నాయి. బాగా హల్చల్ చేస్తుందండి ఇన్స్టాగ్రామ్ లో.
మన దగ్గర వర్క్ sarees కూడా కలెక్షన్ ఉందండి, అవైలబుల్గా డిజైన్స్ వస్తాయి. స్పేస్ సిల్క్లోనే కట్ వర్క్ వచ్చి మోడల్స్ వస్తాయి.
ఓకే అండి,
షేడింగ్ వచ్చింది,
ఓకే, ఓవరాల్ గా మనకి 2 సైడ్స్ కట్ వర్క్ అయితే వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది.
ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. 2 సైడ్స్ అయితే మనకి స్కాలప్ వర్క్ అయితే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, పేరప్ గా మంచి కాంట్రాస్ట్ గా డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అయితే పేరప్ చేశారు 2 షేడ్ లో.
స్పేస్ సిల్క్.
ఓకే అండి, దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
దీని కాస్ట్ 1300 పడుతుంది.
ఓకే అండి, మనకి మొత్తం శారీ లుక్ వైజ్ గా కూడా చూడండి. ఇది వచ్చేసరికి మనకి నీ లెంత్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు.
శారీ మొత్తం ఇంక ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అయితే భలే డిఫరెంట్, మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి.
ఫంక్షన్ వేర్ కూడా బాగుంటుంది.
Okay,
Blouse digital blouse.
Okay అండి, మంచి పార్టీ వేర్కే మంచి ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చండి.
కలర్స్ వస్తే 3 కలర్స్ వస్తాయి మనకి.
ఓకే, మనకి 3 కలర్స్ కూడా మనకి off and off 2 shades అయితే అవైలబుల్గా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి కాంట్రాస్ట్గా అయితే ఇచ్చారండి, డిఫరెంట్గా డిఫరెంట్ డిజైన్స్. ఏ శారీ తీసుకున్నా కానీ మనకి 1300కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో కలర్ చార్ట్ కూడా చూడండి. ఇది లావెండర్ షేడ్కి అయితే పింక్ మిక్స్ అయింది.
ఇలా ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయండి అండి.
ఇప్పుడు trending కలర్ కూడా trending లో ఉంది.
ఓకే, అవునండి, లావెండర్ షేడ్ బాగా ఫాస్ట్ మూవింగ్ శారీగా చెప్పుకోవచ్చు.
లావెండర్ trending.
ఓకే, లుక్ వైజ్గా కూడా చూడండి, 2 షేడ్స్ లావెండర్కి మంచి పింక్ షేడ్ అయితే పేరప్ చేశారు. ఓకే అండి, కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ వస్తుంది.
ఓకే అండి,
జిమ్మిచూలోనే షేడింగ్ వస్తుంది.
స్పేస్ సిల్క్ జిమ్మిచ్చు బాగా ట్రెండ్ అవుతుంది కదా.
ఇప్పుడు trending, ఇప్పుడు జిమ్మిచూ బాగా
ఓకే, మనకి ఇది మొత్తం స్టోన్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చి స్కాలప్ వర్క్ అయితే వస్తుంది.
స్టోన్ వర్క్ వస్తుంది.
Cut work model. Overall sari అంతా ఆ విధంగానే రన్ అవుతుందండి. కట్ వర్క్ వస్తుంది. మనకి రెడ్ షేడ్ మీద ఎల్లో అయితే వచ్చింది. ఓకే, ఓవరాల్ శారీ అంతా మనకి రన్ అవుతుంది.
శారీ మొత్తం వస్తుంది. బ్లౌజ్ వర్క్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజే, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి, మనకి హ్యాండ్స్కి అయితే వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి అయితే వస్తుంది. మధ్య మధ్యలో అయితే
కలర్స్ కావాలంటే 5 కలర్స్ దాకా వస్తాయి.
మనకి మధ్య మధ్యలో అయితే గ్లిటర్ టైప్ లాగా ప్రింట్స్ అయితే వచ్చినాయండి. ఓకే, దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
5 కలర్స్ దాకా వస్తాయి. దీని కాస్ట్ వచ్చి 1800 పడుతుంది.
1800. వీటిలో కలర్ చార్ట్ కూడా 5 కలర్స్ అయితే ఉన్నాయంటండి. ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి వర్క్ sarees లో.
దాంట్లో నెక్స్ట్ కలెక్షన్ క్వాలిటీ వచ్చి క్రేప్ క్వాలిటీ వస్తుంది.
ఓకే, ఇది మంచి పేస్టల్ షేడ్ అండి.
కట్ వర్క్ సీక్వెన్స్ వస్తుంది మొత్తం శారీ మొత్తం.
ఓకే, లుక్ వైజ్ గా చూడండి, సీక్వెన్స్ వర్క్ చాలా హెవీ బార్డర్ లాగా వచ్చింది.
కలర్స్ 4 కలర్స్ పేస్టల్ కలర్సే వస్తాయి ఇందులో కూడా.
ఓకే, ఇది వచ్చేసరికి మొత్తం పళ్ళు అండి, పళ్ళు పార్ట్.
వాళ్ళు శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే, చాలా ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా ఉందండి.
స్మూత్గా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ అని చెప్పుకోవచ్చు, చాలా స్మూత్గా ఉంది. ఇవి వచ్చేసరికి మనకి చిప్ వర్క్ అండి. చిప్ వర్క్ అయితే వచ్చింది. కింద వచ్చేసరికి బోర్డర్ చూసారు కదా, సీక్వెన్స్ వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
దీని కాస్ట్ 25 పడుతుందండి.
25. ఓకే,
బ్లౌజ్ కూడా చక్కగా వర్క్ వస్తుంది. బ్యాక్ వర్క్.
హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్కి ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుంది. మెటీరియల్ వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంది. కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇది వచ్చేసరికి. 9.
4 కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే, నేను ఇప్పుడు చూపించే ఏ శారీకైనా మినిమం 3 or 4 colours అయితే అవైలబుల్గా ఉంటాయండి. ర్యాండమ్గా ఒకటైతే చూపిస్తున్నా.
జిమ్మిచూలోనే ఫుల్ వర్క్ వస్తుంది ఇంకోటి.
ఓకే, ఇది వచ్చేసరికి కట్ వర్క్ వచ్చి ఓవరాల్గా మధ్యలో కూడా థ్రెడ్ వీవింగ్తో అయితే వచ్చిందండి.
ఇది మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే, మంచి డార్క్ షేడ్ మీద మనకి సిల్వర్తో అయితే పేరప్ చేశారు. ఓకే అండి.
శారీ మొత్తం వస్తుంది. బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి వర్క్ అయితే వచ్చింది బ్యాక్ పార్ట్ హ్యాండ్స్కి.
బ్యాక్ వర్క్
ఓకే అండి.
6 కలర్స్ దాకా వస్తాయి.
ఓకే అండి, వీటిలో అన్ని డార్క్ షేడ్స్ వస్తాయండి, రెండు వస్తాయి.
దీని ప్రైస్ వచ్చేసేసి డార్క్ లైట్ రెండు వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసరికి 2000 పడుతుంది.
ఓకే అండి.
చూపించిన దాంట్లోనే క్రేప్ క్వాలిటీ, అందులో సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే అండి, సీక్వెన్స్ వర్క్ వచ్చి కట్ వర్క్.
క్లాస్గా ఉంటుంది.
ఇది వచ్చేసరికి చూడండి, మొత్తం చాలా లుక్ వైజ్గా చాలా గ్రాండ్గా అయితే ఉందండి. ఇదిగోండి చూపిస్తున్నాను క్లియర్గా. మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. కింద వచ్చేసరికి కట్ వర్క్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ లుక్ వైజ్గా కానీ క్వాలిటీ కానీ చాలా స్మూత్గా ఉంది. పార్టీస్కి నైట్ టైం క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ మొత్తం.
శారీ మొత్తం ఇంక ఇలా వస్తుంది.
ఓకే
శారీ మొత్తం వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే, మనం దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా కానీ చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. శారీ చూస్తున్నారు కదా. ఓకే, ఇది వచ్చేసరికి హెవీ వర్క్ అయితే వస్తుంది బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్కి కానీ. ఓకే అండి, కలెక్షన్ I వైజ్గా చాలా బాగున్నాయి.
దీని ప్రైస్ వచ్చేసరికి 3000 పడుతుంది.
ఓకే అండి, because heavy work ఉంది కాదండి, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది. సో 3000 పడుతుంది కాస్ట్ వచ్చేసరికి. ప్రతి దాంట్లో కూడా కలర్ షేడ్స్ అయితే ఉంటాయి. ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్.
దానిలో జిమ్మిచూలోనే ఫుల్ వర్క్ వస్తుంది. దీంట్లో హెవీగా వస్తుంది.
ఓకే,
ఫంక్షన్ వేర్కి పార్టీ వేర్కి బాగుంటుంది.
అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చు అండి. ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుంది. మంచి డార్క్ షేడ్ ఇది మొత్తం. ఇది చూపించిందంతా పళ్ళు పాట అనమాట.
శారీ మొత్తం ఇంక ఇలా వస్తుంది.
ఫుల్ వర్క్ అయితే వచ్చింది. కింద పైన బోర్డర్ కూడా వచ్చిందండి.
హెవీ వర్క్ వస్తుంది.
బోర్డర్ కూడా మనకి ఇది మొత్తం వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. క్లియర్ గా చూపిస్తున్నాను కదా, థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది ఇది మొత్తం. ఓకే,
శారీ మొత్తం వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
కలర్స్ కావాలంటే 5 కలర్స్ దాకా వస్తాయి.
ఓకే
లైట్ డార్క్ రెండు వస్తాయి.
ఓకే అండి. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్కి అయితే కూడా వర్క్ వచ్చింది. ఫుల్ హెవీ వర్క్ sarees అండి, పార్టీ వేర్ sarees. దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
35 పడుతుంది.
3.
రెగ్యులర్గా కట్టుకోవడానికి బాగుంటాయండి. 650 పడుతుంది. బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
కలర్స్ కావాలంటే 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే అండి. మనకి ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ పీసెస్ అనేవి బాగా trending గా రన్ అవుతున్నాయి కదండి. వాటిలో కలర్ ఆప్షన్స్ ఇవన్నీ మనకి సేమ్ క్యాట్లాగ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అయితే వస్తుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా చూడండి, అన్ని డార్క్ షేడ్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. మిచ్చు శారీ మనకి 1000 రూపీస్కి అయితే వస్తుందండి. ఇక్కడ కట్ వర్క్ అయితే వచ్చేసరికి కొంచెం గ్రాండ్ గా మధ్య మధ్యలో బుటీస్ అయితే వచ్చి చిట్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, 3/4 వర్క్ అయితే వస్తుంది. మొత్తం కట్ వర్క్ అయితే వస్తుంది. ఓవరాల్ గా లుక్ వైజ్ గా కూడా మంచి డార్క్ షేడ్. వాటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్ ఇవన్నీ ఇట్లా డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే అండి. ఇది వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ కాంట్రాస్ట్ కలర్స్ అయితే వస్తుంది. ఇందా చూపించిందేమో సింగిల్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి కలెక్షన్ వచ్చేసి కలంకారీ బోర్డర్స్ అయితే వస్తుందండి. ఓవరాల్ గా మధ్యలో వచ్చేసరికి స్ట్రైప్స్ అయితే వచ్చింది. ఓవరాల్ గా చూడండి.
ఇట్లా బ్లౌజ్ కూడా ఇలా డిజిటల్లోనే కలంకారీ టైప్ వస్తుంది.
ఓకే ఓకే అండి. మంచి పేస్టల్ షేడ్ అనమాట. కింద డిజైన్ చూస్తున్నారు కదా, డిజైన్ కూడా వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ లో కలంకారీ స్టైల్ అయితే వస్తుంది. Overall border 2 sides border అయితే రన్ అవుతుందండి శారీ ఓవరాల్ గా. దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
1000 ఉంటుంది.
1000 రూపీస్. మనకి కొంచెం చిన్న స్మాల్ పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ ప్రిఫరబుల్ చేసుకోవచ్చు. మంచి పేస్టల్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ వచ్చి టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఓకే అండి.
కలర్స్ వచ్చేసి 2 కలర్స్ వస్తాయి.
కలర్స్ వచ్చి 3 కలర్స్ అయితే ఉన్నాయండి పేస్టల్ షేడ్స్ అవి కూడా మనకి.
బ్లౌజ్
ఓకే, మనకి క్యాటలాగ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే ఆ విధంగా అయితే రన్ అవుతుందండి. ఓకే, జస్ట్ 1000 రూపీస్కి అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
శారీసే కాకుండా మామూలుగా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. ఫ్యాన్సీ పట్టు శారీ.
ఓకే అండి. ఇది వచ్చేసరికి మంచి డార్క్ షేడ్ అండి. రాయల్ బ్లూకి మెజంతా షేడ్ అయితే మిక్సప్ అయింది. బోర్డర్ కూడా చూడండి, గ్యాప్ బోర్డర్ అయితే వచ్చింది. ఓకే అండి. ఓవరాల్
శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
ఓకే,
పళ్ళు శారీ మొత్తం ఇంక ఇలా వస్తుంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. మంచి షేడ్, మంచి డార్క్ షేడ్ అనమాట.
బ్లౌజ్ కూడా మనకు ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, స్ట్రైప్స్ అయితే వస్తుంది.
Stripe blouse.
Okay, pink shade అండి. కింద వచ్చేసరికి కొంచెం మెజంతా షేడ్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి పింక్ లాగా వచ్చింది. రిచ్ పళ్ళు వచ్చింది. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
1300 పడుతుంది.
ఓకే, జస్ట్ మనకి 1300కి అయితే అవైలబుల్గా ఉంది. దాంట్లోనే డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ కలర్స్ బూటీస్ అయితే వచ్చింది.
ఫ్యాన్సీ పట్టులోనే కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుంది కదండి లేస్ వర్క్. సో ఆ కలెక్షన్ కూడా ఉంది.
ఓకే, రిచ్ పళ్ళు అయితే వస్తుంది.
కట్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా వస్తుంది, స్ట్రైప్స్ వస్తుంది.
ఓకే అండి,
ఇట్లా
మంచి డార్క్ గ్రీన్ కి మెజంతా షేడ్ అయితే పేరప్ చేశారు. లుక్ వైజ్ గా మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే ఉందండి.
కట్ వర్క్ వస్తుంది చూసుకో.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తున్నారు. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్. సేమ్ మనకి క్యాటలాగ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ ఆ పేరప్ చేస్తే ఆ విధంగా అయితే ఉంటుంది. వెడ్డింగ్ స్పెషల్ గా. దీనికి ప్రైస్ ఎలా పడిద్దండి?
1500 పడుతుంది.
1500. ఓకే అండి.
దాంట్లోనే లైట్ కలర్ చార్ట్ వస్తుంది, పేస్టల్ కలర్స్లోనే బార్డర్ వచ్చి వస్తుంది.
ఓకే, వీటిలో మనకి పేస్టల్ షేడ్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. కింద వచ్చేసరికి లేస్ కూడా చూడండి, షేడ్ అయితే ఉంది. సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చి
సారీ
సిల్వర్ వచ్చింది మొత్తం. లాంగ్ లుక్ లో కూడా చూడండి చాలా బాగుంది.
సెల్ఫ్ డిజైన్లోనే కట్ వర్క్
ఓకే, మనకి లేస్ వర్క్ ఏదైతే రన్ అయిందో సేమ్ అలాగే బ్లౌజ్ కూడా పేరప్ చేశారు. ఓకే అండి, దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
35 పడుతుంది.
35. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తున్నారు చూడండి. పేస్టల్ షేడ్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు.
పేస్టల్లే వస్తాయి, చాలా కలర్స్ వస్తాయి ఇందులో కూడా, 5 దాకా.
ఓకే అండి, 5 కలర్స్ అయితే వస్తాయి. ర్యాండమ్ గా 1 or 2 అయితే చూపించారు. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే గ్రాప్ చేయొచ్చు.
స్పెషల్ అండి. మన దగ్గర pattu sarees కూడా ఉంటాయి అవైలబుల్గా.
ఓకే అండి.
కంచి, ధర్మవరం ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. చూడండి పళ్ళు ఇది, పళ్ళు ఇది వస్తుందండి.
ఓకే అండి.
అన్ని పేస్టల్ కలర్స్లో వస్తాయి, లైట్ డార్క్ రెండు వస్తాయి.
ఓకే అండి, ఇది వచ్చేసరికి మనకి పేస్టల్ షేడ్ అండి, పాడియా స్టైల్ అంటారు కదా, సో ఆ స్టైల్ పట్టు శారీ అయితే అవైలబుల్ గా ఉంది. మనకి బార్డర్ కూడా చెక్ చేస్తే చూడండి, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. ఓకే,
కలర్స్ కావాలంటే చూడండి.
కలర్స్ కూడా ఉన్నాయి, orange and green colour. Pastel shades అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయి. డార్క్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి, అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. దీని ప్రైస్ ఎలా పడుతుందండి?
ఇవే కాదండి, ఇంకా పట్టు చీరల్లో ఇంకా ఇంకా ఉంటాయి.
ఓకే అండి, కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారండి. వీటి ప్రైస్ ఎలా పడుతుందండి?
35 పడుతుంది
జస్ట్ 35K మనకి మంచి వెడ్డింగ్ స్పెషల్ sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయండి, కంచి బోర్డర్ తో. ఓకే అండి,
కదండి. లంగావోణి సెట్స్ కూడా ఉంటాయి, 1000 దగ్గర నుంచి ఉంటాయి. ఫంక్షన్ వేర్గా, పార్టీ వేర్గా ఉంటాయి. ఇది వచ్చేసి 35 పడుతుంది.
కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్, కింద వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్, బేబీ పింక్ అంటారు కదా, బేబీ పింక్ షేడ్ అయితే వచ్చింది. సరౌండింగ్ అంతా మనకి లేస్ అయితే వచ్చింది, కాంట్రాస్ట్ గా ఓనీ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా కంప్లీట్ వర్క్ అయితే వస్తుంది. దీన్ని మనం టూ వేస్ గా యూస్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్ గా యూస్ చేసుకోవచ్చు, Lehangas లా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కాస్ట్ వచ్చేసరికి మనకి 35 అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి, 3-4 కలర్స్ అయితే ఉంటాయి. తక్కువ బడ్జెట్ లో కలెక్షన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇదిగోండి, ఒక్కొక్కటి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి మనకి క్రషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు బాగా trending గా ఫాస్ట్ మూవింగ్ గా రన్ అవుతుంది కదా క్రషింగ్, సో ఆ కలెక్షన్ కూడా ఉందన్నమాట. ఇది కలంకారీ ప్రింట్స్ వచ్చి క్రషింగ్.
మనకి ప్రైజెస్ అనేవి 1000 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి.
చున్నీలండి, బ్లౌజ్.
ఓకే అండి. జార్జెట్ మనకి డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అన్నీ అయితే ఉన్నాయండి లెహంగా సెట్స్ లో. ఓకే, పట్టు స్టైల్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి ఫుల్ వర్క్. ఓకే అండి, కలెక్షన్ వైజ్ గా అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మేము కొన్ని అయితే చూపించాం. వీటిలో కూడా మల్టిపుల్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 1000 to 5000 వరకు అయితే లెహంగా కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట.